సహకరిస్తారని ఆశిస్తూ ఈ ఐదుగురు కమిటీ కూడా వేసేది ఏంటంటే, వార్డులో నిజంగా మనకి జనరల్ ఎలక్షన్ అనేది వేరు. అది మనకు పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం, లేకపోతే పార్టీ మీద అభిమానం, లేకపోతే ఆ రోజు మనం ఇచ్చినటువంటి హామీల మీద వెళ్తుంది. రేపు స్థానిక సంస్థలకు కానీ అన్న వార్డులో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మనం కమిటీలు వేసుకోవాలి. దాని ద్వారా మన పార్టీ బలోపేతం అవుతుందనే ఈ నిర్ణయం. ఇందులో ఇది ఎవరి ఆలోచన కాదు, ఎవరొక్కరో చెప్తే కాదు, పవన్ కళ్యాణ్ గారి ఆలోచననే మేము అనుసరిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పెద్దలు గౌరవ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని మాట్లాడుతున్నారు.
చెప్పారు. మన సార్ నటించిన ఓజీ చిత్రం ఓజీ ఓజస్ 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 ఐదున్నర టు ఆరు మధ్యలో కలెక్ట్ చేసింది డే వన్. మన సార్ సినిమా ఎనిమిది కోట్ల ఇరవై నాలుగు లక్షలు కలెక్ట్ చేసింది, వరల్డ్ రికార్డ్. అంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమలో.
జనసేన పార్టీ అధ్యక్షులు, మా అందరి ఆరాధ్య నాయకులు, పిఠాపురం నియోజకవర్గాన్ని ముద్దుబిడ్డ పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు గారి యొక్క ఆదేశాలు మరి ఫైవ్ మెన్ కమిటీగా వేయడం జరిగింది మా అధ్యక్షులు. పిఠాపురం నియోజకవర్గంలో అన్ని గ్రామాల నుండి కూడా ఒక ఐదుగురు సభ్యుల్ని కమిటీలో తీసుకోమంటాం. అలాగే ప్రతి వార్డు నుంచి కూడా ఒక ఐదుగురు కమిటీ వేయమని అధ్యక్షులు వారు ఆదేశించడం. దాంట్లో భాగంగా మన ఉప్పాడ కొత్తపల్లి మండలం కానీ గొల్లప్రోలు రూరల్ మండలం కానీ పూర్తి చేసుకోవడం జరిగింది. ఈరోజు గొల్లప్రోలు పట్టణానికి సంబంధించి ఇరవై వార్డులకి కూడా ప్రతి వార్డుకి ఐదుగురు సభ్యుల ఎంపిక నిమిత్తం మరి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు కానీ, మర్రెడ్డి శ్రీనివాస్ గారు కానీ, రెండు దొరబాబు గారు, జ్యోతుల శ్రీనివాస్ గారు, మేమందరం కూర్చోవడం జరిగింది. ప్రశాంతంగా కమిటీ సభ్యుల పేర్లు ఇప్పటికే పన్నెండు వార్డులు పూర్తయ్యాయి. ఇంకొక ఎనిమిది వార్డులు పూర్తి చేయవలసిన అవసరం ఉంది. రాత్రికి అవి కూడా పూర్తవుతాయి. ఈ నాలుగైదు రోజులు కూడా మళ్ళీ రోజు ప్రారంభించాం. ఓజీ మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు తీసినటువంటి ఏదైతే ఓజీ సినిమా ఉందో అది బ్లాక్ బస్టర్. అవి మరి సినీ ప్రపంచంలో కనీవిని రికార్డు బదలుకొట్టినందుకు కూడా మా జన సైనికులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానులు, మెగా కాంపౌండ్కి సంబంధించిన అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున మరి చాలా సంతోషంగా ఉన్నారు. ఈ రెండు రోజులు కొద్దిగా విరామం ఇవ్వడం జరిగింది. ఈ రోజు మళ్ళీ అలాగే శని ఆదివారం సెలవు తీసుకుని సోమవారం పిఠాపురం రూరల్ గ్రామాలు జరిగితే మేమందరం మండలం రూరల్లో మంగళవారం, సోమ మంగళవారం రెండు, అలాగే పిఠాపురం టౌన్ పూర్తవుతే కమిటీలు అన్నీ కొలుపు వస్తాయి.
సోమవారం రెండు రోజులు.
ఇవన్నీ కూడా కేంద్ర కమిటీకి కార్యాలయానికి అందజేసి వారి అనుమతి తీసుకుని ఇక్కడ ప్రకటించడం జరుగుతుంది మా రెడ్డి గారి ఆధ్వర్యంలో. ఈ సందర్భంగా.